హాయ్ అండి, మీకు చిన్న కథ చెప్పనండి. ఒక చిన్న చేప ఒక పెద్ద చేపను అడిగిందంట, అమ్మ మనం ఎందుకు భూమి మీద బతకలేము అని అడిగిందంట. అప్పుడు ఆ పెద్ద చేప చెప్పిందంట, భూమి మీద సెల్ఫిష్లకు తప్ప మనలాంటి ఫిష్లకు చోటు లేదమ్మా అని చెప్పిందంట. కానీ దేవుడు వస్తువులను వాడుకోవడానికి, మనుషుల్ని ప్రేమించడానికి సృష్టించాడు. కానీ మనం ఏం చేస్తున్నామండి? వస్తువులను ప్రేమిస్తున్నాం, మనుషుల్ని వాడుకుంటున్నాం, లేని సమస్యల్ని సృష్టించుకుంటున్నాం. ఇదే కదా జరుగుతుంది. ప్రతి మనిషిలో స్వార్థం అనేది పెరిగిపోయిందండి. ప్రేమ అభిమానాలు తగ్గిపోయి బంధాలు బంధుత్వాలు దూరం అయిపోతున్నాయి అన్నమాట. ప్రతి మనిషి స్వార్థంగా ఆలోచించడం మొదలు పెట్టడం వల్లే మనలో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి. ఎప్పుడైతే మనం ఒక స్వార్థంగా ఆలోచించి మనమే బతకాలి, మనమే చేయాలి అని అనుకున్నామో అప్పుడే మనకి పతనం అనేది మొదలవుతుందన్నమాట. ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలని కోరుకున్నప్పుడే మనం కూడా బాగుంటామండి. మనమే బతకాలి, మనమే పైకి రావాలి, మనమే బాగా బతకాలి అని ఎప్పుడూ అనుకోకూడదు. నేను చెప్పింది రైటో కాదో మీరే కామెంట్ రూపంలో చెప్పండి. ఈరోజు మంగళవారం, నేను నాలుగో మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజ చేసుకుంటున్నా కదా. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకుని, అలాగే దుర్గాదేవి దగ్గర కూడా దీపం పెట్టుకుని ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇంకా పొద్దున్నే అయితే లేసా అనమాట. ఇంకా లేచి ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని సుబ్రహ్మణ్య స్వామికి అయితే వెళ్ళి పాలాభిషేకం చేసి తర్వాత పసుపు కుంకుమ పెట్టి బెల్లం నైవేద్యంగా పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేసి పసుపు రాసి బొట్లు పెట్టి స్వామివారిని అలంకరించుకుని పూజ అయితే చేసుకున్నానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.